నా పేరు వెంకటరమణ అండి.
పెద్దాపురం నియోజకవర్గం మీది సార్.
ఆ పెద్ద నియోజకవర్గం.
ఇక్కడ గత ysrcp ఆధ్వర్యంలో ఉన్నప్పుడు జగన్ గారు పెట్టే ప్రతి సంక్షేమ పథకం మీ దాకా అందిందండి?
అందిందండి, ప్రతి ఒక్కరికి అందింది.
ఏ విధమైన పథకం మీరు లబ్ధి పొందారు సార్?
నా వరకు అయితే రైతు భరోసా పడింది, తర్వాత ఏమో అమ్మ ఒడి పడుతుంది.
మీ పిల్లలకి అమ్మఒడి అనేది పడుతుందండి సార్.
పడుతుంది.
మరి ఇక్కడ మన జగన్ గారు ఈ ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ అనేది నిర్మించారండి. దీని మీద మీ అభిప్రాయం, మీరు ఏమనుకుంటున్నారు దీని మీద?
ఇప్పుడు వరకు ఎటువంటి పథకం ఎవరో పెట్టలేదు, కానీ జగన్ గారు పెట్టడం చాలా హ్యాండ్సప్. ఎందుకంటే ముసలి వాళ్ళకి అవతాతలకు బాగా ఉపయోగపడుతుంది. పెన్షన్ ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్తుంది, డోర్ టు డోర్ అవుతుంది. ఇంతకుముందు అదే పెన్షన్ తీసుకునేటప్పుడు లైన్ లో ఉండి పాపం ఎంతో మంది ఇబ్బంది పడేవారు. ఆ పెన్షన్ గారు కూడా ఎంతకంత కక్కుర్తి పడేవారు. ఇప్పుడు అలాగా ఏమీ లేదు, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు చక్క ఇంటికి అందుతున్నాయి. అలాగే బీసీ నేస్తాం, కాపు నేస్తారని కూడా ప్రతిదీ కూడా వాళ్ళ అకౌంట్ లో డైరెక్ట్ గా పడుతుంది.
జమ చేయబడుతుందండి.
ఎవరికి కూడా అందులో ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు, డైరెక్ట్ వాళ్ళ అకౌంట్ లో పడుతుంది, వాళ్ళే తీసుకుంటున్నారు.
సరే సార్, ఇప్పుడు గత tdp ఆధ్వర్యంలో వారు పెట్టే సంక్షేమ పథకాలు కావచ్చు, ఉపాధి హామీ పథకాలు కావచ్చు, అవి ఏవి మీకు చేరలేదంటారండి?
ఉపాధి హామీ పథకాలు అంటే అది రూరల్ జరుగుతుంది, టౌన్ ఏరియా ఉండదు. అది ఉపాధి హామీ పథకాలు అంటే రూరల్ ఉంటుంది.
ఉండదండి.
ఆ రూరల్ అది కూడా బాగా జరుగుతుంది, అందరికీ బాగా జరుగుతుంది, ysrcp లో బాగా జరుగుతుంది.
బాగా జరుగుతుందండి ysrcp ప్రభుత్వంలో. సరే సార్, ఇప్పుడు మన పెద్దాపురం నియోజకవర్గానికి దవులూరి దొరబాబు గారు ysrcp తరఫున పోటీ చేస్తున్నారండి. tdp తరఫున చినరాజప్ప గారు చేస్తారు. వీరిద్దరిలో ఎవరికి మద్దతు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారండి?
ఈయన వచ్చి దౌలూరి దొరబాబు గారు స్థానికుడు, స్వామిడు, విద్యావేత్త, అలాగే వ్యాపారాల్లో కూడా మంచి అనుభవం ఉన్న మనిషి. అలాగే మన సామర్లకోట నియోజకవర్గానికి మంచి అభివృద్ధిలో తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది ఈయన. అదే శ్రామికంగా అదే పారిశ్రామికంగా ఉన్నాడు కాబట్టి అభివృద్ధి ఉపాధి హామీ ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించే అవకాశం ఉంటుందని కోరుకుంటున్నాను.
ఉపాధి హామీ.
అది అవకాశం.
సరే సార్, ఇప్పుడు మరి కాకినాడ ఎంపీగా మన చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారండి వైఎస్ఆర్.
చలమశెట్టి సునీల్ గారు కూడా వ్యాపారవేత్త, ఆయన కూడా భవిష్యత్తులో నిరుద్యోగికి అవకాశం కల్పించే అవకాశం ఉంటుందని అనుకుంటున్నాం. అది
మరి గత 3 సార్లుగా ఓడిపోయారని ప్రజలే చెప్తారు, దాని మీద మీ అభిప్రాయం సార్?
ఓడిపోయాడంటే దానికి మనం ఏం చేయలేము. ఈసారి కంపల్సరీగా విన్ అవుతాడు. ఈసారి అంటే పార్టీ పరంగా అలాగా స్టాండ్ లో వచ్చాడు, కానీ ఆయన స్టాండర్డ్ ఒకే పార్టీగా లేడు కాబట్టి ఈసారి రెగ్యులర్ గా ఉంటే మాత్రం ఈసారి గ్యారంటీగా విన్ అవుతాడు. ఎందుకంటే Jagan గారు సంక్షేమ పథకాలు, జగన్ గారి అభివృద్ధి వల్ల కంపల్సరీగా విన్ అవుతారు.
Okay, thank you sir.
అక్కడ సునీల్ గారు ఎంపీగానే, ఇక్కడ ఏమో దౌలు దొరబాబు గారు ఎమ్మెల్యేగా అక్కడ మెజారిటీతో గెలుస్తారని అనుకుంటున్నాను.
నా పేరు కొంచెం సుబ్బారావు, సామర్లకోట మండలం కాపవరం గ్రామం.
ఏ ఊరండి?
అది
కాపుగూడ. ఇప్పుడున్న ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు మీకేమైనా అందేయండి?
చాలా బాగా అంది.
చెప్పండి, ఏమేమి అంది మీకు?
మాకు పెన్షన్ తెల్లారిలోకి 6 గంటలకే తెచ్చి పెన్షన్ ఇస్తున్నారు వృద్ధులకి. అలాగే అమ్మ ఒడి పిల్లలకి, స్కూల్లో ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు. యూనిఫారం, బూట్లు, షూ అన్నీ ఇచ్చి చాలా బాగా చేశారు. స్కూల్ని నాడు నేడు కార్యక్రమం పెట్టి స్కూల్ని బాగా రిపేర్ చేయించి పునరుద్ధరణ చేసి చాలా బాగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా చేశారు.
మరి ఈ నెల పెన్షన్ మరి మీకు ఇంటికి వచ్చిందండి?
ఈ నెల పెన్షన్ చాలా పోరాడి ఎండిఓ గారిని ఎంఆర్ఓ గారి దగ్గర పోరాడితే మాది ఉమ్మడి సచివాలయం, ఈ వేమారం సచివాలయం గురించి చాలా ఇబ్బంది పడి మేము అధికారులతో చెప్పి బల అతి ఇది మీద కాపురం పంచాయతీ దగ్గరికి వచ్చి ఇచ్చారు.
ఓకే. ఇప్పుడు మరి మీ తరపున ఎవరికన్నా మీరు పథకాలు ఏమైనా అందించారా మీ ఊర్లో, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ?
మేము అందించినటువంటి డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో వేసేస్తుంటేనే
అంటే చాలా మంది మాకు అందలేదు పథకాలు, వాలంటీర్ కూడా చేయలేదు అంటున్నారు.
అది వాలంటీర్లు చాలా బాగా చేశారు.
దాని మీద మీ స్పందన ఏంటి?
వాలంటీర్ వ్యవస్థ ఉన్న గురించి ఈ రోజు సుఖపడ్డారు. కొంతమంది ఎంఆర్ఓ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ వెళ్ళాలంటే ఎవరినో చదువుకున్న వాళ్ళని బతిమాలు తీసుకుని వెళ్ళి చాలా ఇబ్బంది పడేవారు, డబ్బు సమయం వృధా అయ్యేది. ఇప్పుడు వాలంటీర్తో చెప్తే వాళ్ళు ఒక కలెక్టర్కి పిటిషన్ పంపాలన్నా ఒక ఎంఆర్ఓకి పంపాలన్నా చదువులేనోడు కూడా ఈ వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించుకుని చాలా లబ్ధి పొందాడు. అంచేత
పెద్దాపురం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున దొరుగు దొరబాబు గారు పోటీ చేస్తున్నారు, tdp నుంచి రాజపూర్ పోటీ చేస్తున్నారు. ఎవరికి బాగుంటుంది అంటారు మనకి?
దవులూరి దొరబాబు గారు చాలా బాగుంటుంది.
ఎందుకనండి?
ఎందుకనంటే 2 సార్లు రాజప్ప గారు చేశారు, రెండోసారి ఎమ్మెల్యే ప్రతిపక్షంలో ఉండి కనీసం చూడన్నా కూడా రాలేదు. కోవిడ్ వచ్చి జనం అతలాకుతలం అయితే ఏరా బాగున్నావు బాబు అని పలకరించిన దాఖలాలు లేవు. దవులూరి దొరబాబు గారు ycp పార్టీ తరఫున ఇన్ఛార్జ్ కింద ఉన్న చాలా మందికి కాయగూరలు కిట్లు అవి అందించి వారికి చేదోడు వాదోడుగా మందులు అవి పంపిణీ చేసి వారికి నేనున్నానని చేదోడు వాదోడుగా గత 4.5 సంవత్సరాలుగా ఆయన ప్రజల్లోకి మమేకమై చాలా బాగా చేశాడు. కనుక ఇప్పుడు అత్యధిక మెజార్టీతో నెగ్గుతాడని మేము ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాం.
కాకినాడ ఎంపీగా చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు, janasena తరపు నుంచి ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు.
అవును,
ఎవరికి మీ మద్దతు ఇస్తారు?
చలమలశెట్టి సునీల్ గారికి
ఎందుకనండి అరసారి 3 సార్లు ఓడిపోయి ఉన్నాడు అతను.
అవును
నేను 4 సార్లు ప్రయత్నిస్తాను, ఒకసారి నాకు ఏసి చూడండి అభివృద్ధి చూపిస్తాను అంటున్నారు. అతని మీద మీకు నమ్మకం ఉందా
నమ్మకం ఉంది కనుక అండి.
చెప్పండి? అంటే మీకు ఎలా తెలిసిస్తుంది?
జగన్మోహన్ వెనక పైన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆ తర్వాత చలమలశెట్టి సునీల్ గారు కూడా విద్యావంతుడు, మామూలుగా అభివృద్ధి చేస్తాడని నమ్మకంతో నియోజకవర్గాన్ని
రానున్న రోజుల్లో ఇదే ప్రభుత్వం రావాలనుకుంటా మారాలనుకుంటున్నారు మీరు?
ఇదే ప్రభుత్వం రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం మేము.
ఓకే.
వెంకటేశ్వర అండి.
మీది సామర్లకోట మండలమే కదండి, పెద్దాపురం నియోజకవర్గం అండి.
అవునండి.
సరే సార్, గత ysrcp ప్రభుత్వంలో వారు పెట్టే సంక్షేమ పథకాలు ఏమన్నా మీ దాకా వచ్చినాయా సార్?
మొత్తం నాకు నేను కూడా పొందుతున్నానండి. అందులోనే అంటే ఆల్రెడీ నాకు వృద్ధాప్య పెన్షన్ పథకం పొందుతున్నానండి.
ఏ విధమైన పథకం మీరు పొందుతున్నారు సార్? పెన్షన్ వస్తుంది సార్.
పెన్షన్ వస్తుంది.
గత tdp ఆధ్వర్యంలో ఉన్నప్పుడు పెన్షన్ వచ్చేదండి మీకు?
లేదండి, ఇదే ఫస్ట్ టైం అండి గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
లేదు సార్. ఓకే సార్, ఇప్పుడు ఈ పెన్షన్ మీరు వెళ్ళి తీసుకుంటున్నారండి లేదా మీ ఇంటి దాకా వచ్చి మీకు పెన్షన్ ఇస్తున్నారండి?
మాకు వాలంటీర్స్ ఇంటికి వచ్చేస్తున్నారండి.
అయితే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ పెట్టడం కావచ్చు, గ్రామ సచివాలయాలు పెట్టడం కావచ్చు, ఇవన్నీ మీకు మంచి కరమైన మీరు భావిస్తున్నారు?
ఓకే అండి.
అవును.
మంచిదేని భావిస్తున్నారండి. మరి ఇప్పుడు రానున్న ప్రభుత్వంలో ఇక్కడ tdp తరపున చినరాజప్ప గారు పోటీ చేస్తున్నారండి. అదే విధంగా ysrcp తరపున దౌలూరు దొరబాబు గారు చేస్తారు. వీళ్ళిద్దరిలో ఎవరికి మద్దతు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
అంటే మాకు రిలేషన్ అయితే దొరబాబు రిలేషన్ అండి మాకు.
దౌలూరు దొరబాబు గారు relation sir.
Relation.
Okay sir,
ఇంకే మేము ఆయనకే పని చేయాలంటే తప్పదు మాకు.
మీరు ఆయనకి మద్దతు ఇద్దాం అనుకుంటున్నారండి. ఇప్పుడు మరి అదే విధంగా మన కాకినాడ ఎంపీగా మన చలమలశెట్టి సునీల్ గారు ysrcp తరపున పోటీ చేస్తున్నారండి. అదే విధంగా janasena తరపున ఉదయ్ శ్రీను గారు చేస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్యలో ఎవరికి మద్దతు ఇస్తే బాగుంటది అనుకుంటున్నారు మీరు?
అంటే మద్దతు అంటే ఇంకా మేము వైసీపీకేనండి.
ఇంకా ysrcpకి మద్దతు ఇద్దాం అనుకుంటున్నారండి. ఎమ్మెల్యే కావచ్చు, అదే విధంగా ఎంపీ కావచ్చు, ఎవరైనా సరే ysrcpకి మద్దతు ఇస్తే రానున్న కాలంలో ఇంకా అభివృద్ధి చేసి చూపిస్తారని మీరు భావిస్తున్నారండి.
అవునండి.
ఓకే సార్, పేరండి?
నా పేరు బారు అండి.
మీరు పెద్దాపురం నియోజకవర్గమేనా సార్?
పెద్దపల్లి నియోజకవర్గం నవర
నవరండి మీది. సరే సార్, గత ysrcp ప్రభుత్వంలో వారు పెట్టే సంక్షేమ పథకాలు కావచ్చు, ఏదైనా ఉపాధి హామీ పథకాలు కావచ్చు, వాళ్ళు పెట్టే పథకాలన్నీ మీ దాకా లబ్ధి పొందారండి మీరు?
లబ్ధి పొందేవాడిని.
ఏ విధమైన పథకం మీరు లబ్ధి పొందారు సార్?
పాపకి కాలేజీ చదువుతుందండి.
అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, ఈ మూడు పథకాలు వస్తున్నాయి మీకు?
అమ్మఒడి, విద్యా దీవెన అన్ని అందినాయండి. మూడు వస్తున్నాయండి. మూడు వస్తున్నాయి. డ్వాక్రా కూడా రుణమాఫీ కూడా వస్తుందండి.
డ్వాక్రా రుణమాఫీలు కూడా వస్తున్నాయండి.
వస్తుందండి.
ఇప్పుడు మరి మన పెద్దాపురం నియోజకవర్గం తరపున tdp తరపున చినరాజప్ప గారు పోటీ చేస్తున్నారండి. ysrcp తరపున మన దౌలూరు దొరబాబు గారు చేస్తున్నారు.
అవునండి.
మరి వీళ్ళిద్దరిలో ఎవరికి మద్దతు ఇస్తే రాబోయే కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని మీరు భావిస్తున్నారు?
దౌలు దొరబాబు గారు, ఎందుకంటే పైన నాయకుడు కరెక్ట్ గా అన్ని విషయాలు కూడా అమలు పరుస్తున్నాడు కనుక పైన నాయకుడు నెగ్గితేనే మనకు అన్ని అందుతాయండి. tdp హయాంలో అయితే ఏమి నగ్గలేదండి.
tdp ఆధ్వర్యంలో కానీ ఏ పథకం కానీ, ఏ సంక్షేమ పథకం కానీ మీ దాకా రాలేదండి.
ఏ లబ్ధి పొందలేదండి. లేదండి.
సరే సార్, ఇప్పుడు మరి ఇక్కడ ysrcpకి మీరు మద్దతు పలుకుదామని చూస్తున్నారండి.
అవునండి, చూస్తున్నాం.
ఓకే, ఇక్కడ రాబోయే ప్రభుత్వం ఒకవేళ tdp ఆధ్వర్యం కావచ్చు, ysrcp ఆధ్వర్యం కావచ్చు, ఈ రెండింటి మధ్య మీకు విభేదాలు ఏమైనా ఉన్నాయండి? తేడా
తేడా అంటే చాలా ఉంది కదండి.
ఏ విధమైన తేడా? ఒక కారణం చెప్పండి సార్.
పేదవాడు బాగా అభివృద్ధి పొందుతున్నాడండి ఇందులో ysrcpలో. పేదవాడికి
ysrcp ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలుగా పేదవాడికి అన్ని పథకాలు అందినాయని మీరు భావిస్తున్నారండి.
అన్ని పథకాలు అందినాయి. అవునండి, అవునండి.
Okay, thank you sir.
Okay.
మండలం పవర్ గ్రామం.
Okay sir, గత ysrcp ప్రభుత్వంలో వారు పెట్టే సంక్షేమ పథకాలు కావచ్చు, ఏవైనా ఉపాధి హామీ పథకాలు కావచ్చు, ఈ పథకాలు ఏమైనా మీ దాకా అందినాయా సార్?
ప్రతి ఒక్కరికి అందే సార్. ఈ పథకాలు అయితే అందనోళ్ళు అంటూ ఎవరూ లేరు. ప్రతి ఒక్కరికి కూడా ఉన్న ప్రతి కమ్యూనిటీ వాళ్ళకి, ప్రతి ఒక్క అర్హత ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి అందే. ఇది ప్రతి పథకం లబ్ధి పొందారు.
ప్రతి పథకం మీరు లబ్ధి పొందారండి. మరి గత tdp ఆధ్వర్యంలో ఉన్నప్పుడు వారు పెట్టే సంక్షేమ పథకాలు కాక అవన్నీ మీకు అందినాయండి, మీ దాకా వచ్చినాయా సార్? మరి
వాళ్ళు పెట్టిన సంక్షేమ పథకాలు ఏం పెట్టారు? ఏమీ పెట్టలేదు. పెట్టినవి అన్నా ఒక ఎవరైనా జనభూమి కమిటీల ద్వారా వెళ్ళడం, వాళ్ళతో చెప్తే చేయించుకునేవారు. నువ్వు వైఎస్ఆరా, తెలుగుదేశమా, janasena, ఇలా సిపిఐ, సిపిఎం అని విమర్శించేవారు తప్ప వాళ్ళు ఎవరికి చేసేవారు కాదు. వాళ్ళ సొంత బంధుత్వానికో వాళ్ళు కూడా తిరిగి నాయకులకో చేసేవారు తప్ప ఎవరికీ కూడా చేసేవారు.
ఓకే సార్, మరి ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ గ్రామ సచివాలయం కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ పెట్టడం వల్ల వాటి మీద మీరు లబ్ధి పొందారని మీరు భావిస్తున్నారా?
మేమైతే లబ్ధి పొందారు, ప్రతి సామాన్యుడు కూడా లబ్ధి పొందాడు.
ఏ విధంగా సార్?
వాళ్ళు ఇచ్చే ప్రతి పథకంలో కూడా సామాన్యుడు, రాజకీయ నాయకులని కానీ డబ్బున్నవాడని కానీ అలాంటిది ఏమి లేకుండా కుల వివక్ష లేకుండా ప్రతి ఒక్కరికి కూడా నేను అర్హుడిని అన్నవాడి కల్లా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏ ఒక్క రాజకీయ నాయకుల వల్ల కానీ ఏ ఒక్క ప్రజాప్రతినిధుల వల్ల కానీ ఎవరి వల్ల లేకుండా ప్రతి ఒక్కరు కూడా
సార్ ఇప్పుడు మన tdp తరఫున ఇక్కడ మన చినరాజప్ప గారు పోటీ చేస్తారండి పెద్దాపురం నియోజకవర్గానికి, మన దవులూరి దొరబాబు గారు కూడా చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరికి మద్దతు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
మేమైతే దొరబాబు గారు, రాజప్ప గారు చేయడం వల్ల ఏమీ లేదు.
దొరబాబు గారు. మరి ఆయన పెద్దాపురం నియోజకవర్గం.
ఆయన రాజప్ప గారు మినిస్టర్ గా చేసినప్పుడు కూడా ఒక హోమ్ గార్డును మార్చే స్థాయి కూడా కాదండి. హోమ్ గార్డును మార్చాలి అంటే అక్కడ లోకేష్ గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి.
అవునండి,
అటువంటి పరిస్థితుల్లో ఈవేళ ఏ ఊరు డెవలప్ చేశాను డెవలప్ చేశాను అంటే ఏం డెవలప్ చేశారు, ఎవరు చేశారు, ఏం చేయలేదు.
అది ఈయన
మా గ్రామానికి 1,50,00,000 నవరికి పవర్కి సెలక్షన్ చేశాను అన్నాడు. ఏ ఒక్కటి కూడా 1,50,00,000 ఇప్పుడు 10 సంవత్సరాలు అయిపోయింది. దాని గురించి కానీ అక్కడికి వచ్చి ప్రజాప్రతినిధులు కానీ ఎవరిని అడగలేదు, ఎవరు స్పందించలేదు.
ఏం స్పందించలేదండి ఎవరు కూడా.
కనీసం ఇంచు కూడా మాకు నవరికి పవర్కి రోడ్డు కూడా వేయలేదు.
ఓకే సార్, ఇప్పుడు రానున్న మన కాకినాడ ఎంపీగా చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారండి. అదే విధంగా మన janasena తరపున ఉదయ్ శ్రీనివాస్ గారు చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరికి మద్దతు ఇస్తే రానున్న ప్రభుత్వం ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు ఎవరు వచ్చినా సరే ప్రజల కోసం పట్టించేవాడు ఇక్కడ దొరబాబు గారు కానీ ఆడు సునీల్ గారు కానీ.
సార్ మరి సార్ మీరు అన్నమాట వారే ఉందండి.
ఈవేళ
మరి సునీల్ గారు గత 3 సార్లు ఓడిపోయారని జనాలే అంటారు, దాని మీద మీ స్పందన?
ఆయనకైతే సానుభూతి ఉంది. ఆయన వర్కర్ ఏంటి ఇక్కడ న్యాయానికి రోజులు లేవు. అంగ ప్రతి ఒక్కరు ఏదో చెప్పేసి ఏదో చేసేస్తామంటున్నారు, ఏమి చేయరు. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాడట. ఇప్పుడు దాకా ఏమి ఇచ్చాడు? ఇప్పుడు దాకా గ్యాప్ లేదా ఈ పేద ప్రజలు?
ఎస్ సార్, ఓకే సార్, ఇప్పుడు రానున్న ప్రభుత్వం మళ్ళీ ysrcp వస్తే అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా చేస్తారని మీరు భావిస్తున్నారండి?
ఇంకా ఇంకా డెవలప్ అవుద్ది ప్రతి విలేజ్ కూడా. ఈవేళ మా విలేజ్ ఉంది పది దీన్ని వాళ్ళు మాత్రం tdp వాళ్ళు మాత్రం రాళ్ళు శిలాపలకాలు వేస్తారు. ఏంటి మేము ఇది చేసేస్తున్నాం చేసేస్తున్నాం అని. ఆ శిలాపలకాల కింద ఉన్నాయి. ఈవేళ మా మండల ప్రెసిడెంట్ గారు అవని, మా దొరబాబు గారు అవని, ఎవరైనా సరే ఇప్పుడు మాకు అంబేద్కర్ కాలనీలో ఉంది చుట్టేంపుల ప్రహారీ ఒక్క ఈ వైఎస్ఆర్ దాంట్లోనే ఉంది.
Please subscribe Dot News.